ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటి మాసం. శివకేశవులకి ఇద్దరికి సమానంగా పూజింపబడ్డటువంటి మాసం. ఇక్కడ సూర్యోదయం మొదలుకొని సంధ్యా సమయం వరకు శివాభిషేకము, శివాలయ దర్శనము, శివుని పూజిస్తాం. సంధ్యా సమయం అంటే సాయంకాలంలో సమయం నుంచి విష్ణువుని కొలుస్తాం. అయితే శివకేశవులకి కలిసి మరి ఏకాదశులు, దశములు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిట్లో కలిపి విష్ణువు కూడా ఆరాధన చేసుకుంటూ పోతాం. మొత్తం మీద కార్తీక మాసం కీర్తించదగ్గటువంటి మాసము, భక్తికి మూలమైనటువంటి మాసము. కార్తీక మాసం తర్వాత మార్గశిరో మార్గాన్ని చూపిస్తున్నారు. కార్తీకంలో చేసినటువంటి పూజలు అక్కడి నుంచి ప్రారంభమవుతాయి. మార్గాన్ని ఎటువంటి మరి మోక్ష మార్గాన్ని చూపిస్తాయంట. మాసానా మార్గశిరోం అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. మాసాల్లో కల్లా మార్గశిర మాసంలో ఉంటానన్నాడు. ఈ కార్తీకం నుంచి మన భక్తితో ఉన్నట్టుగా అయితే అక్కడ మార్గశిర మాసంలో కూడా ఆ భక్తి కంటిన్యూ అవుద్ది. అంటే కార్తీకంలో మొదలెడతారు మాలాధారణ, మార్గశిర మాసంలో పూర్తి అవుతుంది. కార్తీకంలో మధ్యలో ప్రారంభం చేస్తారు, పౌర్ణమి ముందు పౌర్ణమి అయిన తర్వాత జ్యోతికి వెళ్తారు. ఈ విధంగా ఏదైనా సరే కార్తీక మార్గశిర మాసాలు చాలా గొప్ప మాసాలు. ఆడవాళ్ళకి పతిని సేవించుకున్నటువంటి భాగ్యము, వాళ్ళకి ఐదో తరం లోటు లోటు లేకుండా సౌభాగ్యాన్ని ప్రసాదించడం కోసం ఈ కార్తీక మాసంలో దీపారాధన, నాకున్న అజ్ఞానాన్ని విడిచిపెడుతున్నాను, ఆత్మశుద్ధి, ఆత్మ ఏదైతే ఆత్మ జ్యోతి ఉన్నదో ప్రతిదీ జ్యోతి కూడా ఆత్మస్వరూపంతో కొలుచుకుంటాం. ఇంటికి దీపం ఎందుకు వెలిగించమంటారు? ఇంట్లో దీపం పెట్టుకున్నట్టే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి పోతుంది. జ్యేష్ఠాదేవి ఎవరి భార్య? శనీశ్వరుడి భార్య. ఇక్కడ మనం పూజ చేస్తుంది ఏంటి? విష్ణువుకి, శివునికి, ఆ దేవతలందరికీ పూజ చేస్తున్నాం, ఆది దేవతలందరికీ పూజ చేస్తున్నాం. కాబట్టి ఏముందంటే అక్కడ మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పోయి పాజిటివ్ ఎనర్జీని, అంటే మంచి ఆహారాన్ని పెంపొందింప చేసుకుంటున్నాము. ఇది మీకు అందరికీ అర్థమైనటువంటి విధానంతో మాట్లాడుతున్నాం. అంతేగాని స్వచ్ఛంగా ఏదో మాట్లాడితే కొంతమందికి అర్థం కాకపోవచ్చు. పిల్లలు చూస్తున్నారు నా వీడియోలు ఎక్కువగా ఆదరిస్తున్నారు. అయితే మా ఛానల్ని అందరూ కూడా చాలామంది ప్రేమగా, అతి ప్రేమగా చూస్తూ ఆదరాభిమానులు చూపిస్తున్నారు. అంటే కార్తీక దీపారాధనలో ముఖ్యమైన విషయం ఏంటంటే సూర్యోదయానికి ముందుగా దీపారాధన చేయాలి.
నదీ స్థానము, జీవనదులు అన్నారు అక్కడ. నదీ స్థానం, జీవనదులు అంటే ఎటువంటిదంటే అక్కడ హిమాలయ నుంచి వస్తున్నటువంటి, అంటే శివుడి దగ్గర నుంచి వస్తున్నటువంటి నీరు, శివగంగ, భగీరథుని ద్వారా వచ్చినటువంటి శివుడు గంగని తీసుకొచ్చి జటాయులో పెట్టుకొని ఆ నీటిని మనకేముందంటే గంగని గంగోత్రి నుంచి అలాగ జీవనదిని ప్రవహింపజేస్తూ పన్నెండు జీవనదులు కూడా మనకి చక్కగా ప్రవాహం జరుగుతుంది. ఆ జీవనదిలో జీవం ఉన్న నది అండి, అందుకే తీపి నీరు ఉంటుంది. సముద్రంలో తీపి నీరు ఉండదు. సముద్రంలో ఉప్పు, ఉప్పును వాడు ఇచ్చేస్తాడు. ఇది అలా తీపి నీరు. ఇందులో ఉన్న మట్టితో చేసినటువంటి ఆ నీటితో తడిసినటువంటి పంట, పంట కూడా పండుతుంది. అన్నిటికీ మూలం అది. అందుకే అంటారు శివారాధనకి మించిన ఆరాధన ఏమేని లేదు. దీనిలో ఉన్నటువంటి శివుడు, నీలో ఉన్న గల శివుడు, నాలో ఉన్న శివుడు. ఈ శివుడు ఏమాత్రం శివము లేకపోతే, ఈ ఊపిరి అన్నది లేకపోతే అది ఎక్కడి నుంచి వస్తుంది? శూన్యం నుంచి వస్తుంది. అది మనం పీల్చుకుంటున్నాం. శ్వాస నిశ్వాసాలు ఆడుతున్నాయి, అందుకే జీవం ఉంది. ఎప్పుడైతే ఆ బుడగ తాళ పేలిపోతుందో, ఆ గాలి ఆగిపోతుందో, ఏమవుతుంది? శవంగా మారుతుంది, డిస్ట్రాయ్ అయిపోతుంది, ఆ పూర్తిగా ఆయనలో లీనం అయిపోతుంది, కలిసిపోతుంది. మంచిది. కార్తీక మాసానికి ఒక మంచి ఆదరణ ఉంది, భక్తి ఉంది. సౌభాగ్య వ్రతము, సౌభాగ్య వ్రతం ఆడవాళ్ళు చాలామంది చేస్తారు. ఈ సౌభాగ్య వ్రతంలో భర్తను సేవించినటువంటి ఇల్లాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఉదయం లేచిన వెంటనే భర్త పాదాలకు నమస్కరించాలి, మంగళసూత్రాలు అద్దుకోవాలి. తద్వారా తర్వాత స్థానపానాలు చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో నది స్నానం చేసి చక్కగా ఆ అరటి డెప్పల్లో నేతి నేతితో ఉన్నటువంటి ఒత్తులు వెలిగించుకొని ఆత్మ సాక్షాత్కారం చేసుకోవాలి. మన ఆత్మని ఆ భగవంతుడికి అర్పిస్తున్నట్టుగా. అంతేగాని దీపాలు ఎన్ని పెట్టాము అన్ని పెట్టాము, ఎంత పెట్టినా ఆనందమే, ఆనందానికి కరువే ఉంది. ఒక జ్యోతి అజ్ఞానం కొంత కొంత చీకటిని చీల్చేస్తుంది. అలాగే వంద జ్యోతులు వెలిగాని ఇంకా చీకటిని చీల్చేస్తే, ఎంత కాంతులు ప్రకాశిస్తే అంత ఆనందం. ఆ భగవంతుడు కూడా నా భక్తుడు ఇంత చక్కగా నా జ్యోతులు వెలిగించి ఆత్మకి పరమాత్మకి లింక్ జ్యోతి, ఆత్మకి పరమాత్ముడికి కలిసినటువంటి సత్సంబంధం ఏదైతే ఉందో, ఆ దీప జ్యోతి ఉందో, ఆ జ్యోతిని వెలిగించడం ద్వారా రోజు వెలిగించలేనటువంటి వాళ్ళు ఉంటారు. రోజు కూడా వెలిగించ సన్నంగా ఒత్తిడి చేసుకొని మూడు వందల అరవై ఐదు కలిపి ఒకే ఒత్తిగా తయారు చేసి ఏకాదశి నాడు కానీ, ద్వాదశి నాడు పారాయణం చేసేటప్పుడు కానీ, దశమి నాడు కానీ, అలాగే ఆఖరిని ఏదైతే మనకి అమావాస్య ముందు అమావాస్య నాడు కానీ వెలిగించుకొని నదీ దగ్గర కానీ ఒక వృక్షం దగ్గర, మంచి వృక్షం, మారేడు వృక్షం ఉంది, అలాగే రావి చెట్టు ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఆ చెట్ల దగ్గర వెలిగించుకున్నట్టుగైతే సంవత్సర ఫలితం పొందుతారు అన్నటువంటిది. అయితే ఒత్తులంటే ఇప్పుడు రెడీమేడ్ దొరుకుతున్నాయి, పనికిరావు. మీకు మీరుగా ఉపవాస దీక్ష చేసిన రాజు రోజు ఆ ఒత్తులు తయారు చేయండి. ఏకాదశి నాడు ఉపవాస దీక్ష చేస్తారు, పౌర్ణమి చేసేవాళ్ళు ఉపవాస దీక్ష చేస్తారు. ఆ సమయంలో ఆ ఒత్తులు తయారు చేసుకోండి. భక్తిగా మీకు ఏదో ఉపవాసం అవుతుంది, భగవద్జ్ఞానం అవుతుంది, ఆ తర్వాత ఆ ఒత్తులు కూడా తయారవుతాయి. కాబట్టి మీరు కార్తీక మాసంలో ప్రతి స్త్రీమూర్తి కూడా లక్ష్మీ స్వరూపంగా భావించినటువంటి భావన పురుషుడికి ఉండాలి. అలాగే స్త్రీ కూడా తన భర్త విష్ణు స్వరూపంగా భావించి అలాగే లక్ష్మీనారాయణులు అన్యోన్యతను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.